శ్రీమన్మహాదేవదేవి మహీమండలావాసియయున్న యో దేవతా సార్వభౌమామణి మధీనీ లోక సంచారిణి భక్త చింతామణి దుష్ట శిక్షామణి మంజుభాషామణి పాప సంహారిణి పుణ్య సంచారిణి ముక్తి చింతామణి పావని. నిన్ను వర్ణింప బ్రహ్మాదిశేషుండు నిన్నోపగాలేరు నేనెంత వాడన్ మరిన్మున్ను యదా సహనీక దుర్మార్గముల్ బాపగా వెక్కు రూపంబులన్ వెక్కు నామంబులన్ ఉద్భవం పొందవే తల్లి ఇంద్రాణి. లోకంబులన్ చేరి తాజేయు కల్లోలముందూచి భీతాత్ములైయుండ పుణ్యాత్ములౌ కల్లోల సంగంబులన్ దృంచగా దూచి మాంసాది కానేక శల్య పురీషాదులన్ కల్గు కూపంబులన్ ద్రోయగా దేవతానీక మా బాధలం జిక్కి తాజేయునందేదియుంగానకును యో దేవి ఓ శాంభవి శాంకరి కనక దుర్గాంబయో కంచి కామాక్షియో కాశీయో పార్వతీ శ్రీ భవానీ సురపూజితా దేవదేవీయతంచున్ గడుం దీనతం బొంది విన్నాతులై దేవతానీకముల్ బొందియుం పెక్కుతా బాహువుల్ ఖడ్గశూలద్యనేకాయుధాల్ బట్టి ఝూంకారమొప్పార క్రోధాగ్నిజ్వాల ప్రకాశంబుచే వెల్గుచున్ వచ్చు నీ మోములంగాంచి యాదానవానీక బృందంబు అబ్బబ్బ ఈ రూపమే నాడు చూడంగలేదనుచు ఓ తల్లి యో మాతా యో దేవి రక్షింపమంచుందగందేడుచున్నట్టి యవ్వాని నింబీడి మహిషాసురుంద్రుంచి దేవాదులంగాంచి రక్షించవా. భూమి నింగల్గునేడు లోకమ్ములన్ గుట్టి వర్ధిల్లు నీ మానవానీకమయ్యయో. నీ ఆగ్రహం వందునంజిక్కి బందీకృతుల్గాగ క్రోధంబుచే నీవు తీవ్రంబుగా తాపముంగల్గగా చేసితే కేకలార్భాటముల్ గల్గగంజేసితే గొప్పగన్ పెక్కుంగల్ పొక్కు లెక్కించితే దేహమాయాసమున్నొప్పులం దీవులున్ గల్గగంజేసితే నోటికారోగ్యముం బాసియున్నట్టి రుచుల్ నేత్ర రోగంబులున్ గల్గగా చేసితే వారు నింగొల్చి నీ ఉత్సవం బొప్పుగా చేసితే యో తల్లి యో దేవి అంచునే గడుంబెక్కు దండంబులున్ బెట్టంగనం జాలియున్ బొంది ఆరోగ్యమున్ నొందగంజేసితే వారు ఆరోగ్యమున్ బొంది స్నానముల్ చేసి ఆనందవారాసి అనుదేలి నీ ఉత్సవం బొప్పుగా చేయుచున్ జంతుజాలంబులన్ పండ్లు పక్వాన పానీయముల్ భక్తితో తెచ్చి నీ కర్పితం బొప్పగా చేయ సంతోషముం చెంది నూకాల మాలేళ మారి మహంకాళి నామాద్యనేక నామంబులుం చేర్చియుం తాముండ నీ రూపతేజంబులం చేర్చియుం భూత సంగంబులుం గాలి దెయ్యంబులుం ఢాకిని మోహిని రాక్షసానీకముం చేర్చియుం బిందుగా వించు సంతోషముం చెందునట్టి యో దేవి ఓ తల్లి ఓ మాత ఈనాడు ఈ గ్రామంబునందుండి ఈ రీతి మా బిడ్డలన్ బాధ నొందింపగా నేలమేమెన్నుడు నీకు నీ యొగ్గుగా వింపగా లేదే. లేకున్న ఈ పాతలిక్కునలేమైన గావించినంతల్లి చందాన శాంతంబునం చెంది జ్ఞానంబులం గల్గగన్ చేయుకిట్టి ఘోరంబుగన్ బాధ నొందింపగన్నేలా నో అంబికేశ్వరి యో శాంభవి పావని లోకమాత మమ్ము కావ నీకన్న వేరెవ్వరు లేరు, కాపాడి రక్షించు మా బిడ్డలన్. జందు ఈ పాపలాయాసమున్ బాపి ఏ బాధ లేకుండగా చేసి అంగలోపంబులం నేత్రలోపంబులం క్షుద్ర దుఃఖంబులం లేకుండగా చేసి మా బిడ్డలన్ మాదు పొత్తిళ్లలో చేర్చు మీ చేర్చినన్. నీకు మా శక్తి లోపంబు లేకుండా పండ్లు పరమాన్నమ్ముల్ భక్ష్యలేశం బాదిగా తెచ్చి నీ కర్పితం చేతుమో తల్లి. దేవీ భవానీ పార్వతీ శంభురాణి కృపా దృష్టితో మమ్ము కాపాడు, నీ కన్న మాకెవ్వరు వేల్పులున్నారు. నిన్ను గొల్చి ఏటేట నీ ఉత్సవం బాదిగా జాతరల్ చేసి తీర్థంబుగా వించి ఆనందముం పొందియున్నంత మాయందు నీకింత క్రోధంబు గల్గగా మా చేయులోపంబులేమైన నందుండినను సంతోషి మాతవైగాంచి రక్షింపరాదే. సురానీక ముందూచు సందానమమ్మెప్పుడుందూడగరాదా. మా ఆపదల్బాపి కాపాడుచు పంటయు పాడియు సంపదైశ్వర్యంబులిచ్చి బోవంగరాదా యతంచున్. నిన్ను ఈ రీతి స్తోత్రంబులుంజేయ మా పిల్లలంగాంచి మా ఆపదల్ తీర్చి మా బిడ్డలం పొందు మా తాపముల్ బాపి రక్షించు మా తల్లివై చూడుమా. దాతవై బ్రోగుమా తండ్రివై గావుమా నేతవై బ్రోగుమా దేవివై బ్రోగుమా యమ్మ నూకాలమ్మ మహాకాళీదేవి సురాపూజావల్లి మహమ్మారి కాళీ భవాని విశాలాక్షియో కంచి కామాక్షి ఓ శాంభవి శాంకరి పార్వతీ అన్నపూర్ణ సంతోషి మాతా మీరందరూ స్నేహభావంబుతో మమ్ము రక్షింపుడి. బ్రాహ్మణుల్ క్షత్రియుల్ వైశ్యులు శూద్ర సంగంబులంజేయు నవ్వారికింగాక ఈ దండకం వెప్పుడు భక్తి చే పల్కు నవ్వారికిన్ శ్రద్ధ చే వ్రాయు నవ్వారికిన్ పాపముల్ బాపియున్ మోక్షముల్ గల్గగా చేయు నవ్వారికిన్. నేగోరి తిన్నాదు వాక్యంబులందుండు లోపంబులం ఎంచకీ పొద్దు నీదాసు నింగాంచి రక్షించు మీ సంతోషి మాత. హే దుర్గామాత నమస్తే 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 నమః. శ్రీమన్మహాదేవదేవి మహీమండలావాసియయున్న యో దేవతా సార్వభౌమామణి మధీనీ లోక సంచారిణి భక్త చింతామణి దుష్ట శిక్షామణి మంజుభాషామణి పాప సంహారిణి పుణ్య సంచారిణి ముక్తి చింతామణి పావని. నిన్ను వర్ణింప బ్రహ్మాదిశేషుండు నిన్నోపగా లేరు నేనెంత వాడన్ మరిన్మున్ను యదా సహనీక దుర్మార్గముల్ బాపగా బెక్కు రూపంబులన్ బెక్కు నామంబులన్ ఉద్భవం పొందవే తల్లి ఇంద్రాణి. లోకంబులం చేరి తాజేయు కల్లోలముందూచి భీతాత్ములైయుండ పుణ్యాత్ములౌ కల్లోల సంగంబులం దృంచగా దూచి మాంసాది కానేక శల్య పురీషాదులం కల్గు కూపంబులం ద్రోయగా దేవతా నీక మా బాధలం జిక్కితాజేయునందేదియుంగానకును యో దేవి ఓ శాంభవి శాంకరి కనక దుర్గాంబయో కంచి కామాక్షియో కాశీయో పార్వతీ శ్రీ భవానీ సురపూజితా దేవదేవీయతంచుం గడుం దీనతం బొంది విన్నాతులై దేవతా నీకముల్ బొందియుం పెక్కుతా బాహువుల్ ఖడ్గశూలద్యనేకాయుధాల్ బట్టి ఝూంకారమొప్పార క్రోధాగ్నిజ్వాల ప్రకాశంబుచే వెల్గుచుం వచ్చు నీ మోములంగాంచి యాదానవానీక బృందంబు అబ్బబ్బ ఈ రూపమే నాడు చూడంగలేదనుచు ఓ తల్లి యో మాతా యో దేవి రక్షింపమంచుందగన్ వేడుచున్నట్టి యవ్వాని నింబీడి మహిషాసురుంద్రుంచి దేవాదులంగాంచి రక్షించవా. భూమి నింగల్గునేడు లోకమ్ములన్ గుట్టి వర్ధిల్లు నీ మానవానీకమయ్యయో. నీ ఆగ్రహం బందునంజిక్కి బందీకుతుల్గాగ క్రోధంబుచే నీవు తీవ్రంబుగా తాపముంగల్గగా చేసితే కేకలార్భాటముల్ గల్గగంజేసితే గొప్పగన్ పెక్కుంగల్ పొప్పు లెక్కించితే దేహమాయాసమున్నొప్పులం దీవులుం గల్గగంజేసితే నోటికారోగ్యముం బాసియున్నట్టి రుచుల్ నేత్ర రోగంబులుం గల్గగా చేసితే వారు నింగొల్చి నీ ఉత్సవం బొప్పుగా చేసితే యో తల్లి యో దేవి అంచునే గడుంబెక్కు దండంబులుం బెట్టంగనం జాలియుం బొంది ఆరోగ్యము నొందగంజేసితే వారు ఆరోగ్యమున్ పొంది స్నానముల్ చేసి ఆనందవారాసి అనుదేని నీ ఉత్సవం బొప్పుగా చేయుచుం జంతుజాలంబులన్ పండ్లు పక్వాన పానీయముల్ భక్తితో తెచ్చి నీ కర్పితం బొప్పగా చేయ సంతోషముం చెంది నూకాల మాలేళ మారి మహంకాళి నామాజనేక నామంబులుం చేర్చియుం తాముండ నీ రూపతేజంబులం చేర్చియుం భూత సంగంబులుం గాలి దెయ్యంబులుం ఢాకిని మోహిని రాక్షసానీకముం చేర్చియుం బిందుగా వించు సంతోషముం చెందునట్టి యో దేవి ఓ తల్లి ఓ మాత ఈనాడు ఈ గ్రామంబునందుండి ఈ రీతి మా బిడ్డలన్ బాధ నొందింపగా నేలమేమెన్నుడు నీకు నీ యొగ్గుగా వింపగా లేదే. లేకున్న ఈ పాతలిక్కునలేమైన గావించినంతల్లి చందాన శాంతంబునం చెంది జ్ఞానంబులం గల్గగన్ చేయుకిట్టి ఘోరంబుగన్ బాధ నొందింపగన్నేలా నో అంబికేశ్వరి యో శాంభవి పావని లోకమాత మం కావ నీకన్న వేరెవ్వరు లేరు కాపాడి రక్షించు మా బిడ్డలన్. జందు ఈ పాపలాయాసమున్ బాపి ఏ బాధ లేకుండగా చేసి అంగలోపంబులం నేతలోపంబులం క్షుద్ర దుఃఖంబులం లేకుండగా చేసి మా బిడ్డలన్ మాదు పొత్తిళ్లలో చేర్చు మీ చేర్చినన్ నీకు మా శక్తి లోపంబు లేకుండా పండ్లు పరమాన్నమ్ముల్ భక్ష్యలేఖం బాదిగా తెచ్చి నీ కర్పితం చేతుమో తల్లి దేవి భవానీ పార్వతీ శంభురాణి కృపాదృష్టితో మమ్ము కాపాడు నీ కన్న మాకెవ్వరు వేల్పులున్నారు. నిన్ను గొల్చి ఏటేట నీ ఉత్సవం బాదిగా జాతరల్ చేసి తీర్థంబుగా వించి ఆనందముం పొందియున్నంత మాయందు నీకింత క్రోధంబు గల్గగా మా చేయులోపంబులేమైన నుండినను సంతోషి మాతవైగాంచి రక్షింపరాదే. సురానీక ముందూచు సందానమమ్మెప్పుడు చూడగరాదా. మా ఆపదల్బాపి కాపాడుచు పంటయు పాడియు సంపదైశ్వర్యంబులిచ్చి బోవంగరాదా యతంచున్. నిన్ను ఈ రీతి స్తోత్రంబులుంజేయ మా పిల్లలంగాంచి మా ఆపదల్ తీర్చి మా బిడ్డలం బొందు మా తాపముల్ బాపి రక్షించు మా తల్లివై.
చూడుమా దాతవై బ్రోగుమా తండ్రివై గావుమా నేతవై బ్రోగుమా దేవివై బ్రోగుమా యమ్మను కాలమ్మ మహాకాళీదేవి సురాపూజావల్లి మహమ్మారి కాళీ భవాని విశాలాక్షియో కంచి కామాక్షి ఓ శాంభవి శాంకరి పార్వతీ అన్నపూర్ణ సంతోషి మాత మీరందరూ స్నేహభావంబుతో మమ్ము రక్షింపుడి. బ్రాహ్మణుల్ క్షత్రియుల్ వైశ్యులు శూద్ర సంగంబులం చేయు నవ్వారికిన్గాక ఈ దండకం వెప్పుడు భక్తి చే పల్కు నవ్వారికిన్ శ్రద్ధ చే వాయు నవ్వారికిన్ పాపముల్ బాపియున్ మోక్షముల్ గల్గగా చేయు నవ్వారికిన్. నే కోరి తిన్నాదు వాక్యంబులందుండు లోపంబులన్ ఎంచకీ పొద్దు నీదాసు నింగాంచి రక్షించు మీ సంతోషి మాత. హే దుర్గామాత నమస్తే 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 నమః.